అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత నాలుగో భాగం. రచయిత నాని గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకొక లైక్ చేయండి. హైప్ బటన్ కనిపిస్తే తప్పకుండా ప్రెస్ చేయండి. రావణ్ వైష్ణవిని తీసుకొని నేరుగా ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. ఇద్దరు లోపలికి వెళ్ళాక వైష్ణవి మెడలో తాలిబొట్టు చూసి ఆమె ఇక నుంచి రావణ్ భార్య అని అర్థమై అందరూ ఒకేసారి నమస్తే మేడం అని వంగి వంగి దండాలు పెడతారు. రావణ్ వైష్ణవిని హాల్లో వదిలేసి పైకి వెళ్తుంటే వైష్ణవి ఒక్క నిమిషం అని అంటుంది. రావణ్ ఆగి ఏంటని అడుగుతాడు. వైష్ణవి ఓపిక తెచ్చుకొని అసలు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారో తెలుసుకోవచ్చా అని అడుగుతుంది. రావణ్ కూల్గా తన దగ్గరకు వచ్చి ఈ రోజు డాక్టర్ నిన్ను నిద్రపోనివ్వద్దన్నాడు, అందుకే చేసుకున్నా అని చెప్పి పైకి వెళ్ళిపోతాడు. రావణ్ చెప్పిన ఆ సమాధానానికి వైష్ణవి నోరు తెరిచేసింది. రోహిత్ షిప్లో అన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ వైష్ణవి ఫోటోని చూస్తూ తనతో మొదటిసారి మాట్లాడింది గుర్తు చేసుకుంటాడు. కాఫీ షాప్లో రోహిత్ లాస్ట్ టేబుల్లో కూర్చొని వాళ్ళ నాన్న చెప్పిన అమ్మాయిని కలవడానికి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాడు. రోహిత్ ఎంత అందంగా ఉన్నా కూడా ఏనాడు ప్రేమ అని ఒక అమ్మాయికి అవకాశం ఇవ్వలేదు. వాళ్ళ నాన్న చూపించిన సంబంధం చేసుకోవాలని చాలా గట్టిగా నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు ఆ తరుణం రానే వచ్చింది. రోహిత్ మనసులో ఇంకా రాదేంటి ఈ అమ్మాయి ట్రాఫిక్లో ఇరుక్కుపోయి ఉంటుందా అని అనుకుంటూ ఉండగానే డోర్ తీసి లోపలికి వస్తుంది వైష్ణవి. ఆల్రెడీ వాళ్ళ నాన్న పెట్టిన ఫోటో చూడడం వల్ల తనే వైష్ణవి అని గుర్తుపట్టి ఇక్కడ అని చూపిస్తాడు ఆమెకు. వైష్ణవి దగ్గరకు వస్తుంటే అప్పుడు చూస్తాడు ఆమెను. ఫోటోలో కంటే బయటే ఇంకా అందంగా ఉంది. ఫుల్గా మోడ్రన్ మోడ్రన్ స్టైల్తో కాకుండా సింపుల్గా రెడీ అయి వచ్చేసింది. ఇద్దరూ కూడా హాయ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చుకొని కాఫీ ఆర్డర్ ఇచ్చి కూర్చుంటారు. వైష్ణవికి ఇదంతా కూడా కొత్త కాబట్టి ఎలా మాట్లాడాలో తెలియక కొంచెం నెర్వస్గా ఫీల్ అవుతోంది. రోహిత్ ఆమెని గమనించి ఏం భయపడకండి, నాకు కూడా ఇవన్నీ కొత్తే, కాసేపు మాట్లాడుకుంటే భయం పోతుందని ధైర్యం చెప్తాడు. రోహిత్కి అందంతో పాటు అర్థం చేసుకునే గుణం కూడా ఉందని వైష్ణవికి అర్థమయ్యి మనసులో మా నాన్న నా కోసం ఏం చేసినా కూడా the best మాత్రమే చేస్తాడని అనుకుంటూ రోహిత్తో మాటలు కలుపుతుంది వైష్ణవి. ఇద్దరి మాటలతో పాటు అభిప్రాయాలు కూడా కలిసిపోయాయి. కాఫీ తాగాక వైష్ణవి రెస్ట్ రూమ్ కని వెళ్తుంది. వైష్ణవి లోపలికి వెళ్ళేటప్పుడు ఇద్దరు ఆకతాయి కుర్రాలు ఆమెతో పాటు మరో ఇద్దరిని కూడా అల్లరి చేస్తూ కనపడ్డారు. వైష్ణవి వాళ్ళని స్టూపిడ్స్ అని తిట్టుకుంటూ వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్పి పెళ్లికి ఓకే అని చెప్పేస్తుంది. కూతురు పెళ్లికి ఓకే చెప్పగానే మనోహర్ గారు కూడా సంతోషపడ్డారు. వైష్ణవి ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చి కూర్చుంటుంది. తను వచ్చేసరికి రోహిత్ అక్కడ లేడు. ఇతనెక్కడికి వెళ్ళాడు అని అనుకుంటూ చూస్తుంటే అంతలోనే ఆ ఇద్దరు అబ్బాయిలు వచ్చి సారీ సిస్టర్ అని అంటూ కాలు పట్టుకోవడానికి వంగబోయారు. వైష్ణవి వెంటనే పక్కకు జరిగి ఏమైంది అని అడుగుతుంది. వాళ్ళల్లో ఒకడు అమ్మాయిలను అల్లరి చేస్తే ముక్కు పగులుతుందని లేటుగా మాకు జ్ఞానోదయం అయింది సిస్టర్ అని అన్నాడు. వైష్ణవి అప్పుడు చూస్తుంది వాళ్ళ ఫేస్లని. ఇద్దరు ముక్కులు కూడా ఎర్రగా కందిపోయి ఉన్నాయి. ఇది రోహిత్ చేశాడని అర్థమయ్యి నవ్వుకుంటూ it's okay అని వాళ్ళని పంపించేస్తుంది. రోహిత్ ఏమీ తెలియనట్టుగా బయటకొచ్చి బిల్ పే చేసి ఇద్దరూ కలిసి బయటకు వెళ్తారు. తనని కారులో డ్రాప్ చేస్తానంటే బయట కొంచెం పనుందని చెప్పి ఆటో ఎక్కుతుంది వైష్ణవి. తనకు బాయ్ చెప్పి కార్ దగ్గరకు వెళ్తుంటే ఏ హీరో వాయిస్ వస్తుంది. రోహిత్ వెనక్కి తిరిగి చూస్తే ఆటోలో వైష్ణవి కూర్చొని ఇంటికి వెళ్ళాక దిష్టి తీయించుకో అని అంటుంది. రోహిత్ కూడా కొంచెం గట్టిగా ఎందుకు అని అరుస్తాడు. వైష్ణవి ముక్కు పగలగొట్టడమే కాదు చేతికంటిన రక్తం కూడా క్లీన్ చేసుకోవాలి అని అంటుంది. రోహిత్ అప్పుడు చూసుకుంటాడు తన చేతిని. గట్టిగా కొట్టడం వల్ల చేతికి బ్లడ్ అంటి ఎర్రగా ఉంది. రోహిత్ నవ్వుకుంటుంటే వైష్ణవి పెళ్లికి రెడీ అయిపో మిస్టర్ అందగాడా అని చెప్పి ఆటోలో వెళ్ళిపోతుంది. వైష్ణవి అలా వెళ్ళగానే నవ్వుకుంటూ she is mine అని అనుకుని కారులో వెళ్ళిపోతాడు. శ్రీలంక తీరం రావడంతో రోహిత్ తేరుకొని ఇద్దరూ కలిసి ఎవరికీ కనబడకుండా శ్రీలంక మట్టి మీద అడుగు పెడతాడు. రావణ్ చెప్పిన సమాధానానికి వైష్ణవి నోరు తెరిచేసింది. తను కదలకుండా అలాగే నిలబడి షాక్తో రావణ్ణి చూస్తుండిపోయింది. రావణ్ పైకి వెళ్ళి కిందకి చూస్తాడు. వైష్ణవి ఇంకా అలాగే నిలబడి ఉండేసరికి రావణ్ కోపంగా నా భార్య అక్కడ అంతసేపు నిలబడి ఉంటే ఏం చేస్తున్నారు మీరు అంతా? సల్మాన్, ఏ సల్మాన్ అని అన్నాడు. సల్మాన్ పరిగెత్తుకుంటూ లోపలికొచ్చి ఆ చెప్పు బాయ్, ఏమైంది అని అంటాడు. రావణ్ అక్కడ నిలబడి చూస్తున్న అందరినీ పనిలో నుంచి తీసేయ్ అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. వైష్ణవి తలదించి చూడగానే అక్కడ ముప్పై మంది దాకా ఉన్నారు. వైష్ణవి మనసులో వీళ్ళందరినీ ఈ చిన్న కారణంతో తీసేస్తున్నాడా? మనిషికే పుట్టాడా లేదా కోపానికి పుట్టాడా? ఇలాంటోడు నా మెడలో తాళి కట్టాడు, నాకు ఈ ఇంట్లోనే సమాధి అని అనుకుంటూ తన రూమ్ లోపలికి వెళ్ళిపోయింది. వైష్ణవి లోపలికి రాగానే డోర్ క్లోజ్ చేసుకుని అప్పటిదాకా ఆపుకున్న కన్నీటిని అంతా కూడా బయటకు వదిలేస్తుంది. ఏడ్చే కొద్దీ ఇంకా ఏడుపు వస్తూనే ఉంది. తన జీవితం మొత్తం ఒక్కసారిగా తలకిందులుగా అయిపోయింది. వాళ్ళ నాన్న దగ్గర తప్ప ఏ రోజు కూడా వేరే ఇంట్లో ఉన్నదే లేదు. తన కళ్ళ ముందే వాళ్ళ నాన్నని అంతలా హింసించినా కూడా ఏమీ చేయలేక బొమ్మలా నిలబడ్డం తప్ప ఏమీ చేయలేకపోయాను అని ఇంకా ఇంకా ఏడుస్తూనే ఉంది. తాళి కట్టేటప్పుడు కూడా ఎదురుగా మండుతున్న హోమంలో తను కూడా కాలి బూడిదైపోతే బావుండేది అని అనుకుంది. కానీ తను అలా చేసుకుంటే తనకు సంబంధించిన అందరినీ కూడా చంపేస్తాడని ఏమీ చేయలేక కీలుబొమ్మలా కూర్చుండిపోయింది. తన కళ్ళ ముందే రోహిత్తో కలలు కన్నా తన జీవితం మొత్తం పునాదులతో సహా నాశనం అయిపోతుంటే గుండెను కోసేసినట్లుగా అనిపించింది. ఏడుస్తూ ఏడుస్తూనే కింద పడిపోయింది. తలంతా కూడా డిమ్ముగా అనిపిస్తుంటే.
మెల్లగా కళ్ళు మూసుకుపోతున్నాయి. నిద్రాదేవత రావడానికి సిద్ధంగా ఉంటే అప్పుడే తన మెదడులోకి ఈ రోజు నిన్ను నిద్రపోనివ్వొద్దన్నారు, అందుకే పెళ్లి చేసుకున్నానన్న రావణ్ మాటలు ఆమెకు గుర్తుకు రాగానే టక్కున లేచి కూర్చుంది. అంతలోనే డోర్ కొడుతున్న శబ్దం వస్తుంటే ఈ రావణ్ మళ్ళీ వచ్చాడా అని అనుకుని భయంతో డోర్ తీస్తుంది వైష్ణవి. రావణ్ కాకుండా ఇంకెవరో అమ్మాయి కాఫీ పట్టుకొని నిలబడటంతో కొంచెం రిలీఫ్ ఫీల్ అయ్యి ఏంటిది అని అడుగుతుంది. ఆ అమ్మాయి మీరు ఏడ్చి ఏడ్చి నిద్రపోతారేమో, నిద్ర రాకుండా కాఫీ ఇచ్చిరండని రావణ్ బాబు చెప్పాడమ్మా అని అంటుంది. కాఫీ తాగాలని లేకపోయినా తాగకపోతే ఆ అమ్మాయిని ఎక్కడ చంపేస్తాడో అన్న భయం వేసి తనని లోపలికి తీసుకెళ్లి కాఫీ తాగుతుంది. ఆ అమ్మాయి లోపలికొచ్చి పడేసిన బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసి కబోర్డ్లో సర్దుతూ ఉంటుంది. వైష్ణవికి ఎందుకో డౌట్ వచ్చి ఒకసారి రూమ్ మొత్తం చెక్ చేస్తుంది. సేమ్ అక్కడ రూమ్లో ఎలా అయితే ఉన్నాయో ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి. కబోర్డ్ ఓపెన్ చేసి తన బట్టలన్నీ చెక్ చేసుకుంటుంది. అన్నీ సేమ్ టు సేమ్ ఉన్నాయి. అక్కడ ఎలా అయితే ఒకదాని కింద ఒకటి సర్దున్నాయో ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉన్నాయి. వైష్ణవి తన మనసులో అసలు ఈ రావణ్ నా లైఫ్లోకి ఎందుకు వచ్చాడు? ఒక పక్క భయపెడుతున్నాడు, మరో పక్క జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. నన్ను ప్రేమించాడా? నన్ను పెళ్లి చేసుకోవాలని ఇదంతా చేస్తున్నాడా? ఒకవేళ ఇదే నిజమైతే నా లైఫ్లో వాణ్ణి క్షమించను అని అనుకుంటూ మిగిలినవి కూడా చెక్ చేస్తుంది వైష్ణవి. తన కాస్మెటిక్స్, పర్సనల్ థింగ్స్, చివరికి తన పర్సులో వాళ్ళ నాన్న అలాగే వైష్ణవి కలిసి దిగిన ఫోటోతో కలిపి మొత్తం అక్కడే ఉన్నాయి. అక్కడివి ఇక్కడికి షిఫ్ట్ చేశారా అని అంటే అది కాదు, ఇక్కడ ఉన్నన్ని కూడా కొత్తవే, సేమ్ డిజైన్ కూడా. అలాంటి పీస్ మళ్ళీ దొరకాలంటే కష్టమే. కానీ అక్కడ ఉన్న అన్ని డ్రెస్సెస్ సేమ్ టు సేమ్ ఇక్కడ కూడా దించేశాడు. ఆ అమ్మాయిని చూసి నీ పేరేంటి అని అడుగుతుంది. మల్లిక అండి. మల్లిక, నువ్వు ఇక్కడ ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నావు అని అడుగుతుంది వైష్ణవి. నేను పనమ్మాయిని కాదండి అని అంటుంది మల్లిక. మరి? మల్లిక, సెవెన్ స్టార్ హోటల్లో మెయిన్ చెఫ్నండి, మీకు కాఫీ పెట్టి ఇవ్వడం కోసమే నన్ను ఇక్కడ పెట్టారు అని అంటుంది. వైష్ణవికి షాక్తో మాటలు రాలేదు. ఇంకా కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది తనని. ఆమె వెళ్తూ వెళ్తూ ఈ రోజు నైట్ మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ అంటండి, ఇది కూడా చెప్పమన్నారు అని వెళ్ళిపోతుంది. వైష్ణవి షాక్తో అలాగే మంచం మీద పడిపోతుంది. ఒకదాని తర్వాత ఒకటి షాకులు తగిలేసరికి వైష్ణవి అలాగే మంచం మీద పడిపోతుంది. వైష్ణవి మనసులో ఈ రోజేంటి ఇన్ని షాకులు తగులుతున్నాయి నాకు, నన్ను చంపేయాలని పరిస్థితులు కూడా కక్ష కట్టినట్లున్నాయని. అయినా పోయి పోయి కోపిష్టికి నేనే దొరికానా? ఈరోజు ఫస్ట్ నైటా? పెళ్లి కోసం మా నాన్నని చంపేయబోయాడు, ఇప్పుడు దీనికోసం ఎవరిని చంపుతానని తీసుకొని వస్తాడో ఏంటో. అయినా ఈ శరీరాన్ని ఇంత పవిత్రంగా కాపాడుకుంది పోయి పోయి ఒక దుర్మార్గుడి చేతిలో పెట్టడానికా? నా భర్తతో ప్రేమగా ఈ కార్యక్రమం జరగాలని కోరుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని నా జీవితం ఏంటో ఎటుపోతుందో అని అనుకుంటుంటే కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతూ ఉంటే భారంగా కళ్ళు మూసుకుంది.
తను కళ్ళు మూయగానే రా రావణ్ కోపమే గుర్తొస్తుంది. నిద్రపోతే ఏం చేస్తాడో అనే భయంతో ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఎవడ్రా నువ్వు, నన్ను ఇంతలా భయపెట్టి చంపుతున్నావు? మా నాన్నకి కూడా నేను ఎప్పుడూ భయపడలేదు, కానీ ఇప్పుడు మాత్రం పడుకోవాలనుకున్నా కూడా భయం వేస్తోంది. ఇప్పటికే ఒళ్ళంతా కూడా షివరింగ్ వచ్చేస్తుంది. నైట్ ఎలా ఉంటుందో నా సిచ్యువేషన్ అని అనుకుంటుంటే మళ్ళీ డోర్ కొట్టిన శబ్దం వస్తుంది. ఈసారి ఏ సెలబ్రిటీ ఏం పట్టుకొచ్చిందో అని విసుక్కుంటూ డోర్ తెరవగానే ఎదురుగా రావణ్ ఉన్నాడు. అతన్ని చూడగానే ఒక్కసారిగా గుండెల్లో దడ పుట్టుకొస్తోంది. రావణ్ తన చెయ్యి పట్టుకొని నేరుగా హాల్లోకి తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెడతాడు. వైష్ణవి గుండె కొట్టుకుంటున్న వేగం తన చెవులకే వినపడుతుంది. రావణ్ తనని కూర్చోపెట్టి అడ్డు తప్పుకోగానే అక్కడ అమర్చిన వాటిని చూడగానే రెండు కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. తన ఎదురుగా బట్టలు, నగలు, కాస్మెటిక్స్, అలాగే ఒంటి మీద వేసుకునే ప్రతి చిన్న వస్తువులు కూడా అక్కడ ఒక చిన్న షాపింగ్ మాల్ పెట్టినట్టుగా పెట్టారు. రావణ్ వాటిలో నీకు ఇష్టం వచ్చింది సెలెక్ట్ చేసుకుని త్వరగా రెడీ అవ్వు అని అన్నాడు. వైష్ణవికి అర్థం కాక దేనికి రెడీ అవ్వాలి అని అడిగింది. మన ఫస్ట్ నైట్కి అని అంటాడు. వైష్ణవి మనసులో ఫస్ట్ నైట్ అంటే నేనేదో ఊరికే అన్నాడు అనుకున్నా, ఇంత హడావిడి చేస్తున్నాడేంటి, అందులోనూ త్వరగా రెడీ అవ్వాలంట. దేవుడా, ఇప్పటికే నా జీవితం అల్లకల్లోలమైపోయింది. అటు కన్న తండ్రికి ఇటు రోహిత్కి అందరికీ దూరమయ్యి ఎంత బాధ అనుభవిస్తున్నానో నీకు తెలుసు. ఇప్పుడు ఈ కార్యం వల్ల నాలో మిగిలిన ఈ ప్రాణాన్ని కూడా తీయాలని అనుకోకు. ఇప్పటిదాకా ఏం జరిగినా అది కేవలం నన్ను బాధపెట్టి నష్టాన్ని మాత్రమే చేశాయి. ఇక మిగిలింది నా మానం మాత్రమే. నా ఇష్టం లేకుండా ఇది కూడా పోయిందంటే నా ప్రాణం పోయినట్టే లెక్క. ప్లీజ్ సేవ్ మీ అని మనసులోనే దండం పెట్టుకుంటుంటే చీరల సేల్స్ మ్యాన్ వచ్చి, మేడం ఈ చీర తీసుకోండి, మీకు చాలా బాగుంటుంది అని తన దగ్గరకు వెళ్ళి చీరను చూపిస్తాడు. అప్పటిదాకా కళ్ళు మూసుకొని తెరవగానే సడన్గా మీదకు వచ్చినట్టుగా రావడంతో వైష్ణవి కొంచెం భయపడి వెనక్కి జరుగుతుంది. రావణ్ వెంటనే అతన్ని గుండెల మీద తన్ని, నా భార్యనే భయపెడతావురా అని తన గన్ తీసుకొని షూట్ చేసి పడేస్తాడు. వైష్ణవి భయంతో ఆ అని అరుస్తూ సోఫాలో కాలు ముడుచుకొని కూర్చుంటుంది. మిగిలిన అందరూ కూడా భయపడి ఒక పక్కకు వచ్చేస్తారు. రావణ్ తనను చూసి అరవకు అని అంటాడు. వైష్ణవి భయంతో అరవడం ఆపింది. భయంతో అలాగే కాళ్ళు ముడుచుకొని వణుకుతోంది. రావణ్ మళ్ళీ భయపడకుండా సరిగ్గా కూర్చో అని అంటాడు. అతని బేస్ వాయిస్కి చెప్పడం అనే కంటే అరిచాడని చెప్పొచ్చు. వైష్ణవి ఇంకా భయంతో అలాగే కూర్చొని వణుకుతుంటే రావణ్ ఈసారి కోపంగా సరిగ్గా కూర్చో అని చెప్పాను కదా అని ఎలాగోలా కొంచెం ఓపిక తెచ్చుకొని పైకి లేస్తున్న వాడి తల మీద షూట్ చేస్తాడు. వైష్ణవికి భయం ఎక్కువయ్యి పరిగెత్తాలని చూస్తుంది. తను లేవబోతూ ఉంటే రావణ్ కోపంగా చూస్తూ సరిగ్గా కూర్చో అని చెప్పాను కదా అని ఆ చచ్చిన వాడి ఒంట్లోకే బుల్లెట్లు దింపుతున్నాడు. రావణ్ వాడిని కాలుస్తూ వైష్ణవి దగ్గరకు వచ్చి చెప్పాను కదా భయపడకుండా సరిగ్గా కూర్చోమని అని వినపడట్లేదా నీకు అని అంటూనే ఒక పక్క అతని దేహంలోకి బుల్లెట్స్ని కాలుస్తూనే ఉన్నాడు. అతన్ని కాలుస్తూ ఉండగానే గన్ మ్యాగజైన్ ఖాళీ అయిపోయింది. అయినా కూడా ఆగకుండా అలాగే ట్రిగ్గర్ నొక్కుతూనే ఉన్నాడు రావణ్. వైష్ణవికి చచ్చేంత భయం అనిపిస్తోంది రావణ్ని చూస్తుంటే. అతని మాట వినకపోతే ఇంకా చంపుతూనే ఉంటాడేమో అని భయంతో సరిగ్గా కూర్చుంటుంది. వైష్ణవి కూర్చోగానే తను కూడా ఆ గన్ని పక్కన పడేసి ఆమె పక్కన కూర్చొని త్వరగా షాపింగ్ చేయి అని చెప్పి సల్మాన్ దగ్గర ఈసారి ఏకే ఫార్టీ సెవెన్ తీసుకుంటాడు. రావణ్ ఏకే ఫార్టీ సెవెన్ తీసుకుని సేల్స్ మెన్ వైపు గురిపెట్టగానే వాళ్ళంతా భయంతో ముందుకొచ్చి వైష్ణవికి దూరం మెయింటైన్ చేస్తూ చీరలు చూపిస్తున్నారు. వైష్ణవి భయంతోనే ఆ చీరలన్నీ చూస్తోంది. అంతలోనే ఒక అతను, మేడం ఈ చీరలో మీరు అచ్చం దేవకన్యలా ఉంటారు, ఇది తీసుకోండి అని అంటూ ఒక వైట్ శారీని చూపిస్తాడు. రావణ్ గన్ని అతనికి గురిపెట్టి నీకు ఆ శారీ నచ్చిందా వైషు అని అడుగుతాడు. ఇప్పుడు ఆ చీర నచ్చలేదని చెప్తే ఇతన్ని కూడా చంపేస్తాడేమో అని భయపడి ఆ నచ్చిందండి అని అంటుంది. రావణ్ ఒక చిన్న నవ్వు నవ్వి వెంటనే అతన్ని షూట్ చేస్తాడు. అతను ఆ చీర పట్టుకొని అలాగే కింద పడిపోతాడు. అతన్ని కూడా షూట్ చేయడంతో మిగిలిన వాళ్ళందరికీ కూడా ప్రాణం మీద ఉన్న చివరి ఆశ కూడా పోతుంది. వైష్ణవి భయంతో వెనక్కి జరుగుతూ ఉంటే రావణ్ ఆమె భుజం పట్టుకొని పక్కకి లాక్కొని నచ్చిందని చెప్పినా కూడా ఎందుకు షూట్ చేశాడని అనుకుంటున్నావా అని అడుగుతాడు. వైష్ణవి భయంతోనే ఆ అన్నట్టు తలూపుతుంది. ఎందుకంటే అది నాకు నచ్చలేదు కాబట్టి అని అంటాడు రావణ్. వైష్ణవి భయంతో గుటకలు మింగుతుంటే నాకు వైట్ కంటే బ్లాక్ అంటేనే ఎక్కువ ఇష్టం బంగారం, అందులోనూ నీలాంటి తెల్లటి అమ్మాయిలు బ్లాక్ శారీ కడితే చూసేవాడికి పండుగ, చేసుకునేవాడికి స్వర్గం అని ఒక ట్రాన్స్లో చెప్తాడు రావణ్. అతను అలా చీప్గా మాట్లాడుతుంటే వైష్ణవికి అసహ్యం వేస్తుంది. అంతలోని ఫోన్ మోగడంతో రావణ్ పైకి లేచి ఇందులో ఏదో ఒక బ్లాక్ శారీ సెలెక్ట్ చేసుకొని నైట్ పాల గ్లాస్తో నా రూమ్కి వచ్చేయ్ అని చెప్పేసి స్పీడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను అలా వెళ్ళిపోగానే అప్పటిదాకా బిగపట్టిన ఊపిరిని వదిలి వెంటనే అందులో ఒక బ్లాక్ శారీని అలాగే మిగిలిన వాటిని కూడా తీసుకొని రూమ్ లోపల బెడ్ మీద పడేసి వాష్రూమ్లోకి దూరుతుంది. షవర్ ఆన్ చేసి ఉన్న బట్టల మీదే అలాగే తడుస్తూ ఆపుకున్న తన కన్నీటిని అంతా కూడా ఆ నీళ్ళల్లో కలిపేస్తుంది వైష్ణవి. ఇప్పుడు తన మెదడు నిండా ఒకటే ఆలోచన, చనిపోతేనే సమస్య తీరుతుంది అని. కానీ వాళ్ళ నాన్న చెప్పిన మాటలు, ఆయన నేర్పించిన ధైర్యం తనని ఆ పనికి ఒప్పుకోనివ్వట్లేదు. రెండు గంటల సేపు ఆ షవర్ కింద నిలబడి తన మనసుని దృఢపరుచుకొని ఒక నిర్ణయానికి వస్తుంది వైష్ణవి. శుభ్రంగా స్నానం చేసి అతను కోరుకున్నట్టుగానే బ్లాక్ శారీ కట్టుకొని అద్దం ముందుకు వెళ్ళి తనని తాను చూసుకుంటూ నుదుటన స్టిక్కర్ ఒకటి పెట్టుకొని అతని దగ్గరకు బయలుదేరింది. ఆమె డోర్ తెరవగానే ఒక ఆవిడ వచ్చి ట్రేలో పాల గ్లాస్ పెట్టి ఇస్తుంది. వైష్ణవి దానిని తీసుకుని నేరుగా రావణ్ గదికే వెళ్తుంది. లోపలికి రాగానే అక్కడ ఎలాంటి అరేంజ్మెంట్స్ కూడా లేకపోవడంతో కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. రావణ్ బెడ్ మీద కూర్చొని ల్యాపీలో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటే అతన్నే చూస్తుంది. తను ఏం రెడీ అవ్వకుండా నైట్ డ్రెస్ వేసుకుని ఉన్నాడు. వైష్ణవికి ఏమీ అర్థం కాక అలాగే చూస్తూ ఉంటే రావణ్ ల్యాపీ చూస్తూనే ఏం రెడీ అవ్వకుండా ఏ అరేంజ్మెంట్స్ చేయకుండా ఉన్నాడేంటి అనేగా నీ కన్ఫ్యూజన్, ఎటు తీసేసేవే కదా అని ఏం వేసుకోలేదు అని అంటాడు. తన మనసులో డౌట్కి మరీ అంత దారుణమైన ఆన్సర్ వస్తుంది అని అసలు అనుకోలేదు వైష్ణవి. కొంచెం ధైర్యం తెచ్చుకొని నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీరు నాకు సమాధానం చెప్తారా అని అంటుంది వైష్ణవి. రావణ్ ఏంటి అని అడుగుతాడు. వైష్ణవి భయంతోనే మీరు నన్ను ప్రేమిస్తున్నారా అని అడుగుతుంది. రావణ్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే వైష్ణవి మళ్ళీ మాట్లాడుతూ అంటే నన్ను దక్కించుకోవడం కోసమే ఇదంతా చేస్తున్నారా అని అడుగుతుంది. రావణ్ ఆమెను గట్టిగా పట్టుకొని గోడకు లాక్ చేసి నా కళ్ళలోకి చూడు అని అంటాడు. ఈసారి తన గొంతు గంభీరంగా కాకుండా చాలా లోగా వినపడింది. ఆమె తల కొంచెం పైకెత్తి అతని కళ్ళలోకి చూస్తుంటే రావణ్ ఆమెకు మరింత దగ్గరగా వస్తూ ఆమె పెదాల వైపే చూస్తూ ప్రేమించడం కాదు, నువ్వంటే నాకు పిచ్చి అని అంటాడు. కథ ఇంకా ఉంది. అసలు రావణ్ మనసులో ఏముంది? నిజంగానే వైష్ణవిని ప్రేమించాడా లేదా ఇంకేదైనా కారణం ఉందా? రావణ్ నిజంగా చెడ్డవాడా? మరి వైష్ణవి రావణ్తో కలిసి ఉంటుందా లేకపోతే రోహిత్తో వెళ్ళిపోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.